రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే కేఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం ఈరోజు నవంబర్ ఇరవై ఏడో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ కూరగాయల ధరలను పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో నలభై ఐదు రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో యాభై ఐదు రూపాయలు గోరు చిక్కుడు కిలో ముప్పై రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో నలభై రూపాయలు వరి వంకాయ కిలో పది రూపాయలు ఉజాల వంకాయ కిలో పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో ఇరవై రూపాయలు చౌ వంకాయ కిలో పదిహేను రూపాయలు క్యారెట్ కిలో యాభై ఐదు రూపాయలు బీట్రూట్ కిలో నలభై ఐదు రూపాయలు నూకల్ కిలో నలభై రూపాయలు బంగాళాదుంప కిలో నలభై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై రూపాయలు సొరకాయ కిలో ఇరవై రూపాయలు బీరకాయ కిలో ముప్పై రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను రూపాయలు గుమ్మడికాయ కిలో పన్నెండు రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఏడు రూపాయలు బెండకాయ కిలో నలభై రూపాయలు మునక్కాయ కిలో నూట అరవై రూపాయలు క్యాప్సికం కిలో ముప్పై ఐదు రూపాయలు స్వీట్ కార్న్ కిలో పద్దెనిమిది రూపాయలు కొత్త అల్లం కిలో వంద రూపాయలు పాత అల్లం ఎనభై రూపాయలు టెంకాయలు కిలో నలభై రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో నలభై రూపాయలు ఉసిరికాయలు కిలో వంద రూపాయలు దొండకాయ కిలో నలభై రూపాయలు వెల్లుల్లి కిలో రెండు వందల ఇరవై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో డెబ్బై రూపాయలు పచ్చబటాని కిలో యాభై మూడు రూపాయలు మామిడికాయ కిలో నలభై ఐదు రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై రూపాయలు క్యాబేజీ అరవై కిలోల బస్తా తొమ్మిది వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట ఇరవై రూపాయలు ಮುಲ್ಲಂಗಿ ಕಿಲೋಲ ಬಸ್ತಾ ನಾಲುಗು ವಂದಲ ಯೂಪೂ ಕೆಜಿಲ ಬಸ್ತಾ ನಾಲ್ಕ ಯೂಪಾಯಲು ಪುದೀನಾ ಯಾವೈಕಟ್ಟು ಮೂರು ವಂದೂಯಲೂ ಕೊರ ಯಭೈ ಕಟ್ಟಲು ವಂದ ರೂಪಾಯಲು ಟಮಾಟ ಪದೇನು ಕಿಲೋ ಬಾಕ್ಸ್ ಮೂರು ವಂದಲ ಯೂಪಾಯಲು ಚರ್ರಿ ಟಮಾಟ ಕಿಲೋ ಡಬ್ಬೈ ರೂಪಾಯಲು ಅರಟಪು ಕಿಲ ಇರವೈದು ರೂಪಾಯಲು ಕಂದಗಡ್ಡ ಕಿಲೋ ನಲಭೈ ರೂಪಾಯಲು ಚಾಮಗಡ್ಡ ಕಿಲೋ ಮುಪ್ಪ ప్రతిరోజు కోయంబెడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు